దేవాదాయ శాఖ కమిషనర్ Shanthi పై గత 2 రోజులుగా వస్తున్న ఆరోపణలు అందరికీ తెలిసిన విషయమే. Shanthi భర్తగా Madan Mohan ఓ ఫిర్యాదు చేయడం, తన భార్య గర్భం దాల్చిందని వైసీపీ కీలక నేత విజయసాయిరెడ్డి దానికి కారణమంటూ ఫిర్యాదు ఇచ్చినట్టుగా ఓ లేఖ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. Shanthi భర్త విదేశాల్లో ఉన్న సమయంలో ఆమె గర్భవతి అయిందని, దీని వెనుక విజయసాయిరెడ్డి కారణమని ఓ వర్గం Media ఆరోపిస్తుంది. దీనిపై దేవాదాయ శాఖ కమిషనర్ Shanthi Media ముందుకు వచ్చి అన్ని విషయాల మీద క్లారిటీ ఇచ్చారు. Madan Mohan తో ఎప్పుడో విడాకులు అయ్యాయని, Subhash అనే వ్యక్తితో రెండో పెళ్లి జరిగిందని, తమ ఇద్దరికి ఓ బిడ్డ పుట్టిందని Shanthi వివరించారు. కానీ Media మాత్రం విజయసాయిరెడ్డితో అక్రమ సంబంధం అంటగట్టిందని, తమ బిడ్డ అక్రమ సంతానమని ముద్ర వేస్తుందని వాపోయారు. Media ఇలా వ్యక్తిగత స్వేచ్ఛను, ప్రైవసీని హరించడం, వ్యక్తిత్వ హననం చేయడం సరికాదని కన్నీరు పెట్టుకున్నారు. ఈ ఘటనపై ఎంపీ విజయసాయిరెడ్డి సైతం Media సమావేశం నిర్వహించారు. TDP కి చెందిన ఓ గుండా తనను కించపరిచేలా మాట్లాడాడని, ఇంటికి వస్తే పారిపోయానంటూ ప్రచారం చేసుకుంటున్నాడని సాయిరెడ్డి చెప్పారు. ఆ గుండాకు తాను ఒకటే చెబుతున్నానని, టైం ప్లేస్ చెబితే తానే అక్కడికి వస్తా, ఎవరి దమ్ము ఎంతో తేల్చుకుందామంటూ సవాల్ విసిరారు. అసత్య వార్తలను రాసి తన వ్యక్తిగత పరువుకు భంగం వాటిల్లేలా వ్యవహరించిన వాళ్లపై ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టబోనని తేల్చి చెప్పారు. ఎన్ని రకాలుగా చర్యలు తీసుకోవాలో అన్ని రకాలుగా తన నిర్ణయాలు ఉండబోతున్నాయని అన్నారు. ఈ విషయంలో సొంత పార్టీ వాళ్ళైనా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు ఆయన. తాజాగా ఈ ఘటనపై హీరోయిన్ Poonam Kour స్పందించారు. Poonam Kour తన మద్దతు విజయసాయిరెడ్డికి అని తెలిపారు. ట్విట్టర్ వేదికగా దీని గురించి ఆమె పోస్టు పెడుతూ, విజయసాయిరెడ్డి గారు మీ ధైర్యానికి మెచ్చుకోవాలి. టీవీ ఛానళ్లు బ్లాక్మెయిల్ చేసే వ్యవస్థల్లా తయారయ్యాయి. నా విషయంలోనూ ఇలాంటి క్రమాన్నే వాడారు. ప్రెగ్నెంట్ అయిందని మనీ తీసుకుందని, మనీ కోసం ఇలా చేసిందని చెబుతారు. మనం ఏడిస్తే, కన్నీరు కారిస్తే అది వారి విజయం అవుతుంది. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఇలాంటి వారి ముందు తల వంచకండి. గిరిజన మహిళ అయిన శాంతికుమారి తరపున నిలబడిన విజయసాయిరెడ్డి గారిని నేను అభినందిస్తున్నాను. విజయసాయిరెడ్డి గారు నిజాన్ని వెలికితీసి అందరికీ శిక్ష పడేలా చేస్తారని నమ్ముతున్నాను. మీ వెంట నేనుంటా. మీరు పోరాటాన్ని వదిలిపెట్టకండి. బుద్ధి లేని టీవీ ఛానళ్లు ఆమె గర్భం దాల్చిందని తెలియగానే ఎవరి దగ్గర డబ్బు తీసుకుందని సేమ్ కథను రిపీట్ చేస్తున్నారు. నేను Shanthi కి ఒకటే చెప్పాలనుకుంటున్నాను, నువ్వు ఏడిస్తే అది వారికి గెలుపవుతుంది. ఇలాంటి ఎదవల కోసం నీ కన్నీరును వృధా చేసుకోకు. నీకు న్యాయం జరిగేలా చూసేందుకు నీ భర్త నీకు తోడుగా ఉన్నాడు. ధైర్యంగా ఉండు అని Poonam Kour తన పోస్టులో రాసుకొచ్చారు.